అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta M P D O కార్యాలయంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో శనివారం రైతులకు డ్రోన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మండపేట ఎమ్మెల్యే, రాష్ట్ర అంచనాల committee chairman Vegulla Jogeswararao, municipal chairperson Pativada Nooka దుర్గారాణిలు మండపేట పడమర ఖండ్రిక, టేకి గ్రామాలకు చెందిన మూడు గ్రూపులకు ఈ డ్రోన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ ఒక్కొక్క డ్రోన్ తొమ్మిది లక్షల ఎనభై వేలని, దీనిలో రైతు వాటా ఒక లక్ష తొంభై ఆరు వేలు కాగా ప్రభుత్వ సబ్సిడీ ఏడు లక్షల ఎనభై నాలుగు వేలు అన్నారు. నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఐదు డ్రోన్లు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ పసుమర్తి నాగబాబు, జిల్లా గ్రంథాలయ మాజీ chairman Nallamilli Veerreddy, Mandapeta P A C S chairman Kukkala Ramarao, Teki P A C S chairman Medisetti Srinivas, M D O Satyanarayana, Mandapeta మండల వ్యవసాయ అధికారి కె ప్రభాకర్, కపిలేశ్వరం మండల వ్యవసాయ అధికారి బలుసు రవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగానికి, వ్యవసాయానికి పెద్దపీట వేస్తూ ఈ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. దానిలో భాగంగానే మన మండపేట నియోజకవర్గంలో లోగడ రెండు డ్రోన్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజున మూడు డ్రోన్లు ఇస్తున్నాం. ఒక్కొక్క డ్రోన్ ఖరీదు సుమారు పది లక్షలు. అందులో రెండు లక్షల రూపాయలు ఆ యొక్క రైతు భరిస్తే మిగిలిన ఎనిమిది లక్షల రూపాయలు కూడా సబ్సిడీ. మరి దీనివల్ల రైతాంగ రైతాంగానికి ఈ యొక్క చేల మీద మన మందులు అంటే ఏదైతే ఇవాళ మేము మనకి ఈ తెగుళ్ళు వస్తున్నాయో వాటిని వాటిని నివారించడానికి సంబంధించిన స్ప్రేయింగ్ చేయించడానికి ఈ డ్రోన్ల వల్ల సమానంగా అన్ని అన్ని పక్కలు కూడా సమానంగా వెళ్తూ మంచి ఉపయోగకరంగా ఉంది. అంతేకాకుండా మరి ఇంత ముందు అయితే మరి ట్రాక్టర్లో, కృషి ట్రాక్టర్లో మరి అన్ని రకాలు కూడా యాంత్రికానికి సంబంధించి అన్ని వస్తువులు కూడా మనం ఇస్తా ఉన్నాం. ముఖ్యంగా మరి రైతాంగానికి పెద్దపీట వేస్తూ మరి మీ అందరూ చూశారు, ధాన్యానికి సంబంధించి పదహారు వందల కోట్ల రూపాయలని రైతాంగానికి అవసరం దాన్ని బకాయి పెట్టి పాత ప్రభుత్వం వెళ్ళిపోతే ఆ పదహారు వందల కోట్లు కూడా తీర్చి ఫస్ట్ క్రాప్లో అయితే ధాన్యం తోలిన రోజునే పేమెంట్ ఇవ్వడం జరిగింది. రెండో పంట విషయానికి వచ్చేటప్పటికి ఎక్కడ కూడా మార్కెట్ లేకపోయేటప్పటికి మొత్తం పండిన పంట అంతా కూడా మరి గవర్నమెంట్గా రావడంతో మొదట్లో చాలా బాగా సేమ్ డే ఇచ్చి ఆఖరిని మాత్రం నెల రోజుల లోపల మొత్తం ఇవ్వడం ఇచ్చిన విషయం కూడా ఒకసారి మీ అందరికీ నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మరి ఈ రోజున రైతే ఇవాళ మన దేశానికి వెన్నెముకగా భావిస్తూ మరి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ pawan kalyan గారు, శ్రీ నారా లోకేష్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ అన్ని రంగాల్లో కూడా మరి అభివృద్ధి పథంలో, సంక్షేమంలో మరి ఒకదానికొదానికి పోటీ పడుతూ ముందుకు సాగుతున్నారు. ఈ దీనికి ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడే వారి యొక్క హర్ష హర్షధ్వని ద్వారా మద్దతు ఇస్తున్నారు. ఏదైనా ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా అవన్నీ తెలియజేస్తే మేము అవన్నీ కూడా సరి చేసుకుని మరింత బాగా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సూపర్ సిక్స్లో భాగంగానే ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతూ ఉంది కూటమి ప్రభుత్వం. దీనికి అందరి మద్దతు మరింత కావాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.